మీకు తెలుసా ఈ విషయం? Alexander Parkes Parkesine అనే మొదటి ప్లాస్టిక్ను సృష్టించాడు. ప్లాస్టిక్ యొక్క ఆవిష్కరణతో మన నిత్య జీవితంలో గణనీయమైన మార్పును తెచ్చిన ఘనత ఆధునిక విజ్ఞాన శాస్త్రానికే చెందుతుంది. ఈ కృత్రిమ పదార్థాన్ని మొదటిసారిగా 1862లో లండన్లో అలెగ్జాండర్ పార్క్ ఉత్పత్తి చేశాడు. దీనిని తయారు చేసేందుకు పార్క్ సల్ఫ్యూరిక్ ఆమ్లంలో నానబెట్టిన దూదిని నత్రిక ఆమ్లంతో వేడి చేశాడు. ఆ దూదికి మృదుత్వాన్ని, స్థితిస్థాపకతను కలిగించడానికి నూనెను, కర్పూరాన్ని ఉపయోగించాడు. చివరి ఉత్పత్తిగా ఏనుగు దంతాల రంగుగల పదార్థం ఏర్పడింది. ఈ పదార్థాన్ని వేడి చేస్తే దాని ఆకారం మారుతుంది. ఈ పదార్థానికి Parkesine అని పేరు పెట్టాడు. ఆధునిక వస్తు ప్రపంచంలో నేడు ప్లాస్టిక్ ప్రముఖ పాత్ర వహిస్తున్నప్పటికీ ఆ రోజుల్లో మాత్రం ప్లాస్టిక్ ఆదరణకు నోచుకోలేదు. ఆధునిక వస్తువులన్నిటికీ ప్రస్తుతం ప్లాస్టిక్కే మూలాధారంగా ఉంది. హెర్మన్ Staudinger ఇతడు జర్మనీకి చెందిన రసాయనవేత్త. 1920లో ఇతడు స్థిరమైన థర్మోప్లాస్టిక్లను అభివృద్ధి చేయడం ద్వారా కృత్రిమ పదార్థాల ప్రక్రియలో ఒక గొప్ప మార్పును తెచ్చాడు. పాలిమర్లు పొడవాటి గొలుసులున్న అణువులుగా ఉంటాయని ప్రదర్శించేందుకు గాను ఇతడు 1953లో నోబెల్ బహుమతి పొందాడు. ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు డాక్టర్ లియో హెన్రిక్ బేక్లాండ్ అనే బెల్జియం శాస్త్రవేత్త బేకలైట్ను కనుగొన్నాడు. అతడు 1907లో రసాయనవేత్తగా పనిచేస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా కార్బోనిక్ ఆమ్లం, ఫార్మాల్డిహైడ్ల సమ్మేళన పదార్థాన్ని కనుగొన్నాడు. ఈ పదార్థం ఒక్కసారి గట్టిపడిన పిదప ఎంత ఎక్కువ ఉష్ణోగ్రతలో వేడి చేసినప్పటికీ కరగడం లేదని కనుగొన్నాడు. డాక్టర్ బేక్లాండ్ను ప్లాస్టిక్ పరిశ్రమ పితామహునిగా పిలుస్తారు. వేడిగుండు సూది పరీక్ష. ఇచ్చిన ప్లాస్టిక్ పదార్థం Bakelite అవునో కాదో తెలుసుకోవడానికి బాగా వేడి చేసిన ఒక గుండు సూదిని ఆ పదార్థానికి గుచ్చండి. ఒకవేళ అది బేకలైట్తో చేసిన వస్తువు అయితే గుండు సూది దానికి గుచ్చుకోదు. ఆమ్లపు వాసన రావటం, పర్పుల్ రంగు కాలిన మచ్చలు ఏర్పడటం జరుగుతుంది. ఒకవేళ సూది లోపలికి చొచ్చుకుపోయినా లేదా పదార్థం కరిగినా ఆ వస్తువు నిజమైన బేకలైట్తో తయారు కాలేదని అర్థం. పాలిమర్ అంటే అర్థం ఏమిటి? పాలిమర్ అనే పదం గ్రీకు పదాలైన పాలీ అనగా ఎక్కువ మరియు మోర్ అనగా భాగము లేదా యూనిట్ల నుండి పుట్టింది. అనేకమైన చిన్న యూనిట్లతో తయారైన నిర్మాణమే పాలిమర్ అని అర్థం. ఎందుకు శీతల పానీయాలను PET సీసాల్లో ఉంచుతారు? శీతల పానీయాలు కార్బన్ ఆమ్లీకరించబడతాయి. కావున ఈ పానీయాలతో చర్య జరపని పదార్థంతో చేసిన సీసాల్లో వీటిని ఉంచాలి. అందుకే శీతల పానీయాలను ఇలాంటి సీసాల్లో నిల్వ ఉంచుతారు. PET అంటే పాలీఇథిలిన్ టెరిఫ్థాలేట్.